Welcome to OKTV Entertainment. This is Kavya. Today film updates ఏంటి ఇప్పుడు చూద్దాం. వరుణ్ తేజ్ కోసం రంగంలోకి దిగబోతున్న స్టార్ హీరో. తెలుగు సినిమా ఇండస్ట్రీలో మెగా ఫ్యామిలీ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే ఈ ఫ్యామిలీలో ఇప్పటికే చాలా మంది హీరోలు ఉన్నారు. ఇక అందులో నలుగురు స్టార్ హీరోలే కావడం విశేషం. ఇక ఇలాంటి క్రమంలోనే వాళ్ళు చేస్తున్న చాలా సినిమాలు ఇండస్ట్రీలో మంచి విజయాలు సాధిస్తున్నాయి. అయితే నాగబాబు కొడుకు అయిన వరుణ్ తేజ్ మాత్రం వరుస సినిమాలను చేస్తున్నాడు. అయినప్పటికీ ఈ మధ్య ఆయనకు సక్సెస్లు వెనకబడిపోతున్నారనే చెప్పాలి. ఇక ఆయన డిఫరెంట్ కాన్సెప్ట్లను ఎంచుకుంటూ సినిమాలు చేస్తూ ముందుకు సాగుతున్నాడు. అయినప్పటికీ ఈ సినిమాలు ఏవి కూడా ఆశించిన విజయాన్ని సాధించలేకపోగా ఆయనకు బ్యాడ్ నేమ్ తీసుకొస్తున్నాయి. ఇక మొత్తానికైతే ఆయన ఈ సినిమాలతో మరోసారి తన సత్తా ఏంటో చూపించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక ఇదిలా ఉంటే వరుణ్ తేజ్ సినిమాలు ఎలాగైనా సక్సెస్ సాధించాలని ఉద్దేశంతో ఇప్పుడు ఆయన కరుణకుమార్ డైరెక్షన్ లో మట్కా అనే సినిమా చేస్తున్నాడు. అయితే ఈ సినిమాలో ramcharan ఒక చిన్న గెస్ట్ అపీరియన్స్ ఇవ్వబోతున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఇక ఈ సినిమాతో వరుణ్ తేజ్ ఒక భారీ సక్సెస్ కొడితే అది మెగా ఫ్యామిలీ సక్సెస్ గా భావిస్తారు. కాబట్టి వరుణ్ తేజ్ ఎలాగైనా సరే స్టార్ హీరోగా మారాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. కాబట్టి ఆయన కోసం ramcharan ఒక స్పెషల్ క్యారెక్టర్ లో కనిపించబోతున్నట్లు తెలుస్తుంది. ఇక మొత్తానికైతే ramcharan తనదైన రీతిలో తన తమ్ముడైన వరుణ్ తేజ్ కు సక్సెస్ ని కనబట్టాలని ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఈ సినిమాతో వరుణ్ తేజ్ అనుకున్న సక్సెస్ వస్తుందా లేదా అనేది తెలియాల్సి ఉంది.